ఈ జీర్ణ వ్యవస్థకు సంబంధించి పైల్స్కి సంబంధించి చూస్తే కొంతమంది సర్జరీకి వెళ్తూ ఉంటారు. అసలు వెళ్ళాల్సిన అవసరం ఉందంటారా? హోమియోపతిలో వెళ్లకుండా ట్రీట్మెంట్తో తగ్గిపోతుందంటారా? మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
అవునండి. ఇప్పుడు ఏంటంటే మనం సర్జరీ చేయించిన తర్వాత అంటే మరి ఎక్స్టర్నల్ పైల్స్ అట్లాంటివి ఉంటే ఇంకా ఇప్పటికిప్పుడు హెవీ బ్లీడింగ్ లాస్ అవుతోంది అని అనుకునేటటువంటి సిచ్యువేషన్ ఉంటే సర్జరీకి వెళ్ళొచ్చండి. అంటే అప్పటికప్పుడు మనం చేయాలి. అది కూడా ఎక్స్టర్నల్ పైల్స్ ఎక్కువగా ఉన్నాయి అండ్ క్రోనిక్ పైల్స్ అది అలాంటి దాంట్లో మాత్రమే. కానీ నార్మల్గా ఈవెన్ ఎక్స్టర్నల్ పైల్స్ అయినప్పటికీ కూడా బ్లడ్ లాస్ లేదు, మనకు కొంచెం టైం ఉంది, మనం చేసుకోగలము అని అనుకుంటే దానికోసం చాలా చక్కగా మనం మెడిసిన్స్ యూస్ చేయొచ్చు, తగ్గించవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సర్జరీ చేసిన తర్వాత ఎక్కువ ఉంటుందండి అవకాశం, చాలామందిలో వస్తాయి. చాలామంది మా దగ్గరకు వచ్చే వాళ్ళల్లో ఫస్ట్గా వచ్చిన పైల్స్ పేషెంట్స్ కంటే ఎక్కువగా ఆల్రెడీ ఒకసారి ఆపరేషన్ చేయించుకొని మళ్ళీ వచ్చిన వాళ్ళే ఎక్కువ వస్తుంటారు. సో ఎందుకు వస్తుందని అంటే మరి సర్జరీ చేయించుకున్నారు బాగానే ఉంది, ఆ తర్వాత మీరు ఉండాల్సిన పద్ధతిలో ఉన్నట్టయితే నో ప్రాబ్లం. అంటే ఫుడ్ విషయాలలో అట్లాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త పడుతూ ఎక్సర్సైజ్లు అలాంటివి చేస్తూ ఉన్నట్టయితే అది అంత ఈజీగా రాదు. అయితే హోమియోపతి ట్రీట్మెంట్ తర్వాత కూడాను కాకపోతే మరీ ఆపరేషన్ తర్వాత వచ్చేటంత ఫ్రీక్వెన్సీగా అయితే రాదు. హోమియోపతి ఏంటంటే అది కొంచెం ఇంటర్నల్గా నుంచి ఇప్పుడు మనం ఏం చేస్తాం, పైల్కి బయటకు వచ్చిందాన్ని కట్ చేసి తీసేసేయడం ఒకటి. హోమియోపతిలో ఏంటంటే అది రిసీడ్ చేస్తుంది, బ్యాక్ చేస్తుంది అనమాట మొత్తానికి. అంటే ఎక్కడైతే ఇప్పుడు బ్లడ్ అక్కడ ఏదైతే ఆగిందో ఆ బ్లడ్ మళ్ళీ మూవ్ అయ్యేటట్టు చేస్తుంది అనమాట. మూవ్ అవ్వడం వల్ల అది మళ్ళీ నార్మల్ పొజిషన్కి వస్తుంది. ఆ బల్జ్ అయినటువంటి థింగ్ నార్మల్ పొజిషన్కి వస్తుంది. మళ్ళీ రావాలి అని అంటే చాలా టైం డిస్టర్బెన్సెస్ చేస్తేనే కానీ మళ్ళీ రాదు. కాబట్టి అండ్ ఇంకోటి ఈ హోమియోపతిలో చాలా best of the best medicines ఉంటాయండి దానికోసం అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు మనం వేరే ఎందులో అయినా కానీ సిమ్టమ్స్ రకరకాల సిమ్టమ్స్ ఉండే అవకాశం ఉంది. ఒక్కొక్కరు ఓ విధంగా చెప్తారు. కొంతమందికి ఏంటంటే ఏదో పిన్స్తో ప్రిక్ చేస్తున్నటువంటి పెయిన్ అంటూ ఉందండి అని అంటారు. సో కొంతమందికి ఏంటంటే ఏదో గ్రావెల్ ఏదో మొత్తం రాళ్ళు పెట్టినట్టుగా ఉందండి అన్నట్టుగా ఒక సెన్సేషన్, కొంతమందికి ఏదో స్టిక్స్ గుచ్చుకుంటున్నాయి లోపల అన్నట్టుగా ఒక సెన్సేషన్. బట్ ఆ విధంగా సెన్సేషన్ టు సెన్సేషన్ని బట్టి కూడాను మనం మెడిసిన్స్ దానికి కరెక్ట్గా సూటబుల్ మెడిసిన్స్ ఉంటాయన్నమాట.
ఎందుకంటే మోషన్కి వెళ్ళడానికి వాళ్ళు భయపడిపోయే పరిస్థితి వస్తుంది కదా.
కాబట్టి అంటే దానికి చాలా మెడిసిన్స్ హోమియోపతిలో ఉన్నాయి. కాబట్టి అవి చాలా చక్కగా వాటిని తగ్గించేస్తాయండి. అంటే అప్పటికప్పుడు అంటే నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నటువంటి విషయం అన్నట్టు. అంటే కొంతమంది ఏం చేస్తారు, ఏదో బాగా అసలు డిఫరెంట్ డిఫరెంట్ సెన్సేషన్ అంటే మైండ్ పైకి దాని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి సెన్సేషన్ చెప్పేది భలే ఉంటుంది అనమాట. అంటే ఒక వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం వాళ్ళు పెయిన్తో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అని అంటే నాకేదో పూర్తిగా ఈ గాజు పెంకులు గుచ్చుకుంటున్నట్టుగా ఉందండి అని కొంతమంది చెప్తారు. కొంతమంది ఏదో వేడిది ఏదో కాల్చినట్టుగా ఉందండి అనేటట్టు అలా సెన్సేషన్. ఈ సెన్సేషన్ కూడా పర్టికులర్ పర్టికులర్ మెడిసిన్స్ అంటూ హోమియోపతిలో ఉన్నాయి.
సో రటానియా అని ఒక మెడిసిన్ ఉంది. ఏదో కొంతమంది ఏం చెప్తారు, నాకు తడి తడిగా ఉంటూ అక్కడ ఏదో గాజు పెంకు గుచ్చుకుంటున్నట్టుగా ఉంది అనేది అంటారు. దానికి రటానియా అని మేము ఏదో మెడిసిన్ ఇస్తాం. కొంతమంది ఏం చేస్తారంటే ఎక్స్టర్నల్ పైల్స్లో ఎక్స్టర్నల్ వచ్చిందండి, బంచ్ ఆఫ్ పైల్స్, బట్ బాగా గ్యాస్ ఫార్మేషన్ ఉంది, బాగా గ్యాస్ రిలీజ్ అవుతుంది, మోషన్కి వెళ్తాం, మోషన్ వచ్చిందేమో అని ఓన్లీ గ్యాస్ మాత్రం రిలీజ్ అవుతుంది, పైల్స్ మాత్రం బయటకు వస్తాయి అనేసి. సో దీనికి ఆలో అని ఒక మెడిసిన్ ఉంది, అది ఇవ్వచ్చు అనమాట. అలాగా ఇలా అంటే ఆ సిమ్టమ్స్తో పాటు అసోసియేట్ సిమ్టమ్స్ కూడా కొంతమందికి ఉంటాయి. పైల్స్ నుండి వచ్చేటటువంటి పెయిన్ ఓకే, దానికి తోడు బ్యాక్ ఏక్ వస్తుందండి వేరంటారు. మరి బ్యాక్ ఏక్కి దానికి పెద్ద సంబంధం ఏం లేదు, కానీ నడుము నొప్పితో పాటు అంటే ఈ పైల్స్తో వచ్చే పెయిన్తో పాటు నడుము నొప్పి ఎక్కువగా ఉంటుంది. ఆస్కులస్ అని ఇంకో రెమెడీ ఉంది, అది మేము కొంచెం ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. బ్లీడింగ్గా ఉన్నట్టయితే ముందు ఇప్పుడు చూడండి, పైల్స్తో వచ్చినప్పుడు ముందు బ్లడ్తో వచ్చేవాళ్ళు ఉంటారు, బ్లీడింగ్ పైల్స్. ఆ పైల్స్ తగ్గించడం కంటే ముందు బ్లడ్ తగ్గించడం ఇంపార్టెంట్ అనమాట. ముందు కాబట్టి దానికి ఏదో రెమెడీస్ ఉన్నాయి, బ్లడ్ తగ్గడానికి ఫాస్ఫరస్ చైనా అన్నట్టు ఏవో ఇచ్చేసి దానివల్ల కొంతమందికి గ్యాస్ ఫార్మేషన్ ఎక్కువయ్యి అబ్డామినల్ ప్రెషర్ ఇంక్రీజ్ అయ్యి వస్తుంటుంది. కాబట్టి అలాంటప్పుడు అబ్డామినల్ ప్రెషర్లో ఉండే ఏదైతే గ్యాస్ ఫార్మేషన్ ఉందో ఆ గ్యాస్ ఫార్మేషన్ తగ్గించడానికి ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు మా దాంట్లో కార్బోవేజ్ అని, లైకోపోడియం అని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. ఈ పైన ఉన్న గ్యాస్ ఏదైతే ఉంటుందో అప్వర్డ్లో కొంచెం ఎసిడిటీతో పాటు గ్యాస్ ఫామ్ అయినట్టయితే దానికి కార్బోవేజ్ అని ఒక మెడిసిన్ యూస్ చేస్తాం. అలాగే లోవర్ అబ్డామిన్లో ఏమన్నా గ్యాస్ ఫామ్ అయితే దానికి లైకోపోడియం అని యూస్ చేస్తాం. ఈ విధంగా ఆ ఫామ్ అయ్యే ఆ రీజన్ని బట్టి, అంటే ఓన్లీ ఆ పైల్స్ని బట్టి ఏదో మెడిసిన్ వేసేసేయడం, ఫిషర్ని బట్టి ఆ బ్లడ్ వస్తుంది కుచ్చుకున్నట్టుగా అటు కాదు, అసలు దాంతోపాటు అసోసియేటెడ్గా ఏమేమి సిమ్టమ్స్ ఉన్నాయి అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నట్టు. అవి చేంజ్ అవుతూ ఉంటాయి, ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క పర్సన్కి చేంజ్ అవుతుంటాయి. వీటన్నింటినీ కన్సిడర్ చేసి మనం ఇస్తే అది పూర్తిగా తగ్గించవచ్చు అనమాట. But it will take time. Fistula అట్లాంటి కేసుని తొందరగా తగ్గించలేము.
ఓకే.
సో ఇంకోటి ఫిస్టులినం అని ఒక మెడిసిన్ ఉందండి. అంటే ఫిస్టులా ఫస్ట్ నుంచే ఒక మెడిసిన్ అది నోసోడ్స్ అంటారు, అంటే డిసీజ్డ్ పార్ట్స్ నుంచే తయారు చేసినటువంటి మెడిసిన్స్ అనమాట. అవి కూడా కొన్ని ఉంటే అవి చాలా చక్కగా పనిచేస్తాయి. ఇక్కడ అంతా పస్ ఉంటుంది కాబట్టి ఈ సైలిషియా, హెపర్ సల్ఫ్ అని రకరకాల మెడిసిన్స్ పస్ని లాగేటటువంటి మెడిసిన్స్ ఉంటాయి. కాబట్టి అక్కడ ఉన్న సిమ్టమ్స్ కరెక్ట్గా పద్ధతిగా మనం ఆ సిమ్టమ్స్ అన్ని కరెక్ట్గా నోట్ చేసుకోగలిగి దాన్ని టోటాలిటీ కరెక్ట్గా చేసినట్టయితే అండ్ మెడిసిన్స్ని అక్కడ ఉన్న సిమ్టమ్స్ని బట్టి మనం కరెక్ట్గా వెళ్ళినట్టయితే చాలా వరకు 90% ఆఫ్ the ప్రాబ్లమ్స్ని తగ్గించేసేయచ్చు.
ఓకే, గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ వెళ్తారు. అండ్ ఆ తగ్గించుకునే క్రమంలోనే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ లైఫ్ స్టైల్ కానీ కొంచెం చేంజ్ చేసుకుంటూ ఉంటే ఇంకొంచెం బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. కానీ ఇవైతే ప్రాణాంతకం కాదు, ఏదైనా సరే హోమియోపతిలో నీట్గా ట్రీట్మెంట్ ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ లేని ట్రీట్మెంట్ ఉంటుంది. Right, thank you so much అండి, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు అండ్ మా కాలర్స్ అడిగిన ప్రశ్నలకు కూడా చాలా చక్కగా సమాధానాలు చెప్పినందుకు ధన్యవాదాలండి.